హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే ఈ Tripodని అయితే మన కోసం ఒకళ్ళైతే పంపించారండి. ఎవరు పంపించారు ఏంటి అనేది అయితే ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి మనల్ని అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మా వారైతే ఇక పాతది నాకు ఒక ఛానల్ ఉందండి, పాత ఛానల్, దానికోసమని అమెజాన్ బేసిక్స్లో అయితే ఒక Tripod తీసుకున్నాను. దాని పార్ట్లు ఇప్పుడు న్యూగా వచ్చిన పార్ట్లు మొత్తం కలిపేసి ఇంకా Tripodని అయితే సెట్ చేస్తూ ఉన్నారు. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. ఇక్కడ ఏంటి అంటే ఆ రోజైతే మండే ఈవినింగ్ నుంచి అయితే ఈ వ్లాగ్ని అయితే షూట్ చేశాను. కొంచెం నాకు పనుండి నేను గుంటూరు వరకు వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా హాఫ్ పట్లు అవి ఉంటాయి కదా, అవి తీసుకొని వద్దామని చెప్పి వెళ్ళాను. ఇంకా నాతో పాటు మా వారు కూడా వేరే పనుండి మంగళగిరి వచ్చారు. ఇంకా ఇద్దరం కలిసి మళ్ళీ నేను గుంటూరులో పని చూసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ మా వారు నాకు మంగళగిరిలో కలిశారు. ఇంకా పిల్లల కోసం కొన్ని ఫ్రూట్స్, స్నాక్స్ అవన్నీ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా నైట్ డిన్నరు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. పిల్లలకు కూడా పెట్టేశాను. ఇంకా పిల్లలకు పెట్టేసిన తర్వాత ఇంకా తిన్న గిన్నెలు అవి ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా నైట్ రొటీన్ అంటే ఇంకా మ్యాక్సిమం ఇలాగే ఉంటుందండి. ఇంకా రేపు మార్నింగ్ అంటే ట్యూస్డే మార్నింగ్కి కర్రీ చేయడానికి అయితే క్యాలీఫ్లవర్లు అయితే 2 ఉన్నాయి. ఇంకా కర్రీ చేసినా కూడా అంత ఎక్కువ ఎవరు తినరు, అందుకని చెప్పేసి ఒక ఫ్లవర్ వచ్చేసి పచ్చడి చేద్దాము, ఇంకొక ఫ్లవర్ వచ్చేసి కర్రీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా నైటే మొత్తం కూడా పువ్వుని మామూలుగా పురుగులు అవి ఏమైనా ఉంటాయని చెక్ చేసుకుంటాం కదా, అలాగే కట్ చేసి అయితే పక్కన పెట్టేశాను. అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇక్కడ ఇంకా కడిగిన గిన్నెలన్నింటిని కూడా ఏవి ఎక్కడ పెట్టాలో అక్కడైతే ఆ ప్లేసెస్లో పెట్టేసి ఇంకొకసారి స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా కొన్ని అంటే పచ్చడికి కావాల్సిన ఫ్లవర్ ఒకటి చెప్పా కదా, అది మాత్రం క్లీన్ చేసేసుకొని అయితే పక్కనైతే పెట్టేశాను. ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే స్టవ్ మీద హాట్ వాటర్ పెట్టేసి దాంట్లో కొంచెం రాక్ సాల్ట్ అలాగే పసుపు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా బాయిల్ అవనిచ్చామంటే దాంట్లో ఏమైనా పురుగులు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ అవుతాయని చెప్పేసి వేసాను. అలానే కాకుండా ఇంకా 2 టైమ్స్ అయితే వాష్ చేశాను. ఈ క్యాలీఫ్లవర్లో మనం ఎంత జాగ్రత్తగా చూసినా కూడా ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా పురుగులు అనేవి అయితే ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువగానే బాయిల్ అవనిచ్చాను వాటర్ అయితే మాత్రం. ఇంకా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసేసి ఇంకా ఒక జాలి గంటలో పెట్టేసి ఆ నీళ్ళంతా కూడా వడలనిచ్చేసాను. అప్పుడు ఏంటంటే ఒక నైట్ అంతా వదిలేసాను. ఈ వాటర్ ఇదంతా పీల్చుకుంది కదా, మళ్ళీ పచ్చడి అలాగే చేసేస్తే పాడవుతుందని చెప్పేసి వీటిని కొంచెం ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ కింద కానీ పెట్టి డ్రై చేద్దాం అనుకున్నాను. ఇంకా ఇక్కడ ఈ ప్రాసెసే అవుతూ ఉంది. ఇంకొక ఫ్లవర్ అక్కడ స్టవ్ దగ్గర ఉన్న ఫ్లవర్ ఏంటంటే రేపు మార్నింగ్ కర్రీ కోసం అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఆ కర్రీ కూడా రెడీ అవుతూ ఉంది.
ఇంకా ఈ వ్లాగ్ని నేను మండే ఈవినింగ్ నుంచి ట్యూస్డే ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశానండి. అంటే నాకు కుదిరినప్పుడు అని కాదు, కానీ నేను ట్యూస్డే చెల్లి దగ్గరికి వెళ్ళాల్సిన పని ఒకటి పడింది. ఇంకా చెల్లి దగ్గరికి వెళ్ళడం వల్ల ఈ వ్లాగ్ అయితే అంత దూరం లాక్కు రావాల్సి వచ్చింది. సో ఇంకా ఇక్కడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. మన కోసం Tripod ఎవరు పంపించారు ఏంటి అనేది అయితే దాని గురించి అయితే మాట్లాడదాము. నా కోసం అయితే Tripod అదైతే రాజమండ్రి నుంచి వచ్చిందండి. మన సబ్స్క్రైబరు అలాగే ఒక యూట్యూబరు ఆ అక్క అయితే పావని అక్క అని చెప్పేసి మన ఛానల్లో మెయిన్లీ నా వీడియోస్ కింద అయితే ప్రతి ఒక్క వీడియో కింద తన కామెంట్ అయితే ఉంటుంది క్లవ్ అని చెప్పేసి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఛానల్ క్లవ్ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్స్ చేస్తే తన ఛానల్లోకి తీసుకువెళ్తుంది. ఒకవేళ మీకు ఆ ఛానల్లో అదంతా కూడా నచ్చింది, సబ్స్క్రైబ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని అక్క ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. చాలా మోటివేట్గా ఉంటుంది తన వీడియోస్ చూస్తే. సేమ్ మంచి ఫీలింగ్ అయితే కలుగుతుంది, మన మనసులు అన్నిటికీ కూడా దగ్గర ఉండేటట్లుగా ఉంటుంది. సో <laughs> పనిలో పని తన గురించి మొత్తం చెప్పేశాను. ఇంకోటి ఏంటంటే తను నేను డైలీ కాంటాక్ట్లో ఉంటాము. అంటే ఏం చేస్తున్నావు అక్క ఏంటి అలా అని మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే ఇంకా మాటల సందట్లో Tripod లేదక్క ఇలా ఇబ్బంది అవుతుంది, తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఆన్లైన్లో దానికి ఎలా ఉంటుంది అంటే క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ నాకు తెలియట్లేదు అక్క అని అయితే అన్నాను, మాటల్లో అన్నాను. తను దాన్ని సీరియస్గా తీసుకొని వాళ్ళ సార్ని తీసుకొని వెళ్ళి నా కోసం షాపింగ్ చేసి సార్ వచ్చేటప్పుడు అయితే మంగళగిరి వరకు పంపించారు. Thank you so much అక్క అండ్ సార్, మీరు కూడా ఇంత మంచిగా అర్థం చేసుకున్నందుకు thank you so much sir. ఇంకా ఇక్కడైతే నైటు ఇంకా బట్టలు అవన్నీ కూడా ఎక్కడ
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక మిగతా బ్యాక్ టు వర్క్ ఉంటుంది కదా, ఇంకా బెడ్షీట్లు చదురుకోవటం అని అవని ఇవని బెడ్షీట్లు అన్నీ కూడా సర్దేశాను, బట్టలు కూడా వాష్ చేశాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొంచెం మా చెల్లి దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉంది, మా సిస్టర్ దగ్గరికి ఒక చిన్న పని పడింది తనతో నాకు. ఇంకా ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని అక్కడికి వెళ్తాను. ఈలోపు క్యాలీఫ్లవర్ పచ్చడికి అని చెప్పి మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా రాత్రి, వాటిని కూడా పూర్తిగా అయితే డ్రై అవ్వలేదు.
అంటే అవి
ఇంకా ఈ గది క్లీన్ అంటే ఇది అంతా ఊడ్చేసేసి ఇక్కడ ఈ మంచం మీద పెట్టేసేసి ఫ్యాన్ వేసామనుకోండి అవి కూడా డ్రై అవుతాయి. ఇంకా నేను చెల్లి దగ్గర నుంచి రిటర్న్ అయిన తర్వాత అయితే క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈరోజు వంట ఏం చేశానంటే క్యాలీఫ్లవరు బంగాళదుంప టమాటా కర్రీ చేశాను. పిల్లలకి అదే పెట్టేశాను కర్రీ. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం రెడీ ప్రిపేర్ చేయలేదు నిజం చెప్పాలంటే.
ఇంకా ఆ రోజైతే నైట్ అయింది కదండి వచ్చేపాటికి. ఇంకా బట్టలు అవన్నీ కూడా చైర్లో వేసి పెట్టారు పిల్లలైతే. ఇంకా కిచెన్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు కూడా మడత పెట్టేసి ఎవరి వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా చెప్పాను కదా చెల్లి దగ్గరికి వెళ్తున్నానని చెప్పేసి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి మళ్ళీ అత్తయ్య వాళ్ళకి కూడా రైస్ అయితే వండేసాను. ఇంకా రైస్ వండేసి ఇంకా పిల్లలకి మార్నింగ్ వంట చేసిన గిన్నెలు ఉంటాయి కదా అవి కూడా క్లీన్ చేసేసాను పనిలో పని.
ఇంకా ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుందండి. నేను మాట్లాడాలి అనుకున్న మాటలు కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే ఇంకా రెడీ స్నానం అయి చేసేసి రెడీ అయ్యాను. ఇంకా మా వారైతే వస్తానన్నారు. తను పనికెళ్ళారు. తను వచ్చేంత వరకు నన్ను వెయిట్ చేయమన్నారు. సరేలే ఇంకా ఈలోపు ఖాళీగా ఉంటావు ఎందుకని చెప్పేసి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని నట్స్, సీడ్స్ అన్నీ కూడా ఏంటంటే రోస్ట్ చేసేసి ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఎందుకంటే మా నాన్నమ్మకైతే రీసెంట్గానే షుగర్ వచ్చిందండి. మా చిన్నతనంలో ఎక్కువగా మేము వాళ్ళ దగ్గరే పెరిగాము. మా నాన్నమ్మ తాతయ్య వల్లనే మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళే కారణం. తిని తినక మన కోసం ఎంతో కష్టపడి కూడబెట్టి మనకు మంచిగా కట్నాలు ఇచ్చి ఒక చేతిలో పెట్టాలంటే not a easy matter కదా. ఏ రోజుల్లో పేరెంట్సే పట్టించుకోవట్లేదు. అలాంటిది మా గ్రాండ్ పేరెంట్స్ మాకు దగ్గరుండి పెళ్ళిళ్ళు, చదువులు కానించి పెళ్ళిళ్ళ వరకు డెలివరీలు మొత్తం కూడా వాళ్ళే చూసుకున్నారండి. అంటే నా లైఫ్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంపార్టెంట్ పర్సన్సే. మా అత్త మామ ఇంపార్టెంటే, అమ్మ నాన్న, అలాగే గ్రాండ్ పేరెంట్స్ కూడా ఇంపార్టెంటేనండి. అంటే ఎవరి లైఫ్లో అయినా ఉండొచ్చు, కాకపోతే నా లైఫ్లో ఇంకొంచెం స్పెషల్ అనే చెప్పాలి. తనకైతే షుగర్ వచ్చింది కదా, అందులోనూ చాలా వీక్ అయిపోయిందండి బాగా. ఇంకా తన కోసం అయితే ఈ పౌడర్ చేసి పంపిస్తే తను కొంచెం పాలల్లో వేసుకుని తాగుతుంది కదా అని చెప్పేసి ఈ పొడి అయితే రెడీ చేస్తూ ఉన్నాను. నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఏం వెళ్ళట్లేదు, చెల్లి దగ్గరికే వెళ్తున్నాను. ఇంకా చెల్లి వాళ్ళు రేపు సండే కానీ కుదిరినప్పుడు వెళ్తామని చెప్పారు. ఇంకా చెల్లికి ఇస్తే చెల్లి తీసుకెళ్తుంది కదా అని చెప్పేసి మొత్తం ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఏంటంటే ఫస్ట్ బాదాము, జీడిపప్పు, sunflower seeds, watermelon seeds మొత్తం కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. తర్వాత అయితే డ్రై డేట్స్ ఉంటాయి కదా, ఆ డ్రై డేట్స్ని కూడా ఆ సీడ్ అంతా తీసేసేసి కొంచెం నాకు వీలైనంతగా ముక్కలు ముక్కలుగా చేసేసుకొని దాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. తర్వాత కొంచెం నువ్వులు కూడా వేసాను. అంటే నాకు ఇది మొత్తం కలిపితే ఫ్లేవరు ఎలా వస్తుంది ఏంటి అనేది తెలియదు, కానీ హెల్త్కి మంచిదని చెప్పేసి అయితే వేసాను. ఇంకా మొత్తం కూడా డ్రై రోస్ట్ చేసేసి చల్లార్చిన తర్వాత అయితే
బ్యాగ్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా చెల్లి దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇంక ఇది కూడా బ్యాగ్లో పెట్టేసుకొని మా వారు వచ్చిన తర్వాత అయితే ఇద్దరం కలిసి వెళ్తాము.
ఇంకా తీసుకొని అయితే నేనైతే బయలుదేరిపోయాను. అంటే మా వారు నన్ను మంగళగిరిలో దింపారు. మంగళగిరిలో దింపి ఇంకా ఆటో దగ్గర అయితే దింపారు. ఇంకా ఆటో నుంచి మళ్ళీ బస్కి అయితే వెళ్తున్నాను. నేను అటు వెళ్ళినా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, అత్తయ్య వాళ్ళ ఇంటికి రావాలన్నా కూడా ఖచ్చితంగా అమ్మవారి గుడిని దాటే నేను వెళ్ళాలి. నేను చదువుకునేటప్పుడు కూడా ఎన్నోసార్లు వచ్చాను, కానీ ఇంతవరకు కూడా అమ్మవారి పిలుపు నాకు రాలేదు. నేను ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకోలేదండి. నేను పుట్టి పెరిగి ఇన్ని సంవత్సరాల నుంచి విజయవాడ చుట్టూ తిరుగుతున్నా కానీ అమ్మవారిని అయితే చూడలేదు ఇంతవరకు. మరి అమ్మ ఎప్పుడు పిలిస్తే అప్పుడైతే ఖచ్చితంగా వెళ్తాను. వెళ్ళైతే అమ్మవారిని అయితే చూస్తాను. ఇంకా తర్వాత అయితే చెల్లి దగ్గరికి వెళ్ళాను. అక్కడ చేసుకోవాల్సిన పని అయితే చేసేసి మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వచ్చాను. నాకైతే బాగా ఆకలి అనిపించి ఇంకా పిల్లల కోసం మొన్న చెక్కలు చేశాను కదా, ఆ చెక్కలు ఒకటి తినేసి కొంచెం టీ అయితే తాగేశాను. ఈలోపు ఏంటంటే లైవ్ కూడా పెట్టేశాను. ఇక్కడ చింతపండు నానడానికి టైం పడుతుంది కదా, ఇంకా చింతపండు నానబెట్టేసేసి నేనైతే లైవ్ చేశాను. ఒక 40 మినిట్స్ అయినా సరే ఈవినింగ్ టైంలో అయితే లైవ్ చేస్తూ ఉన్నాను. అంటే ఇంట్లో వర్క్ చేసుకుంటూనే లైవ్ అయితే చేస్తూ ఉన్నాను ఒక 3 డేస్ నుంచి. అలాగైతే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా లైవ్లో అయితే జాయిన్ అవ్వండి. ఇంకా తర్వాత అయితే మధ్య మధ్యలో ఏమన్నా డిస్టర్బెన్సెస్ అలాంటివి వస్తే మాత్రం కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే స్టార్టింగ్ కదా, ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చెయ్యండి. వీలైతే మాత్రం ఇగ్నోర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను అని చెప్పాను కదా. ఆ ముక్కలన్నీ కూడా మంచిగా డ్రై అయిపోయాయి, చింతపండు కూడా నానిపోయింది. దాని పల్పు కూడా తీసేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసుకొని కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఫ్రై చేసుకున్నాను. నేను కొలతలు అలా అయితే ఏం చెప్పట్లేదు, బేసిక్గా మనకు తెలుస్తుంది కదా ఎంత ఉప్పు వేసుకోవాలి, ఎంత కారం వేసుకోవాలని చెప్పేసి నేనైతే ఆ కొలతలతోనే చేశాను. మీకు పర్ఫెక్ట్గా కొలతలతో వాటితో కావాలి అంటే మాత్రం నెక్స్ట్ ఇంకేదైనా వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే సుమారుగా మ్యాక్సిమం మన ఇంట్లో పెద్దలైతే పెద్దవాళ్ళు ఉంటే మాత్రం ఎంతకి ఏంటి అనేది అయితే తెలుస్తుంది. నేనైతే ఇంకా ఎవరి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వలేదు. జస్ట్ బేసిక్గా మనం ఉసిరికాయ పచ్చడి ఇవన్నీ ఎలా పెడతామో అలాగే పెట్టేశాను. యూట్యూబ్ నాలెడ్జ్ కూడా కొద్దిగా ఉందిలేండి మన దగ్గర. ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ ఇంక ప్రాసెస్ అయితే రెడీ చేశాను. ఫస్ట్ ముక్కలను ఫ్రై చేసుకొని పక్కన అయితే పెట్టేసి ఆయిల్ వేసుకొని కొంచెం ఎండుమిర్చి, ఆవాలు వేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే వెల్లుల్లి కూడా దంచి వేసేసుకున్నాను. ఇంకా ఇవంతా అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసాను. నాకు గుర్తులేదు చింతపండు పల్పును కూడా దీంట్లోనే మంచిగా మగ్గించుకోవాలని చెప్పేసి తర్వాత మళ్ళీ గుర్తొచ్చి స్టవ్ అయితే ఆన్ చేసేసాను. మీరు అనుకోవచ్చు ఈవిడేంటి ప్రతిసారి ముడి వేసుకొనే ఉంటుంది జడ వేసుకోకుండా అని. నాకైతే ఇంట్లో ఉంటే మాత్రం పెద్దగా రెడీ అవ్వడం ఇష్టం లేదండి, ఇష్టం ఉండదు బేసిక్గా. ఆ జుట్టు జడ వేసుకొని అలా ఏం ఇష్టం ఉండదు. బయటికి వెళ్ళాలి, ఏదైనా ఫంక్షన్ ఉంది బయటికి వెళ్ళాలంటేనే జడ వేసుకుంటాను. మ్యాక్సిమం మాత్రం ముడిలోనే ఉంటాను. బేసిక్గా నేను ఇంట్లో ఎలా ఉంటానో అలా చూపించడమే కదా వ్లాగ్ అంటే. ఇంకా నేను వీడియో కోసం అయితే సపరేట్ సోకులు అయితే ఏం చేసుకోవట్లేదు. ఇంకా నేను యాజ్ యూజువల్ ఎలా ఉన్నానో అలానే మీకు చూపిస్తున్నాను. నా జుట్టు కూడా మ్యాక్సిమం మీరు ఎవరైనా సడన్గా విజిట్ చేసినా కూడా నాకు ముడే ఉంటుంది. ఎందుకో అలా అలవాటు అయిపోయిందండి. జడ వేసుకున్నా కూడా ముడే పెట్టేసుకుంటాను, అలా అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ఇక్కడైతే స్టవ్ మర్చిపోయి స్టవ్ ఆపేసాను, మళ్ళీ ఆన్ చేశాను. ఇంకా ఆన్ చేసేసి చింతపండు పలుపు కూడా పోసేసి మంచిగా అయితే ఫ్రై అవనిచ్చేసాను. ఆయిల్లోనే ఆ చింతపండు పలుపు అంతా కూడా ఉడకనిచ్చేసాను. కొంచెం పసుపు కూడా తాలింపులోనే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకా మనం ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉంటాయి కదా, ఇదైతే ఆవాలు మెంతుల పొడి. నేను మొన్న టమాటా నిల్వ పచ్చడి చేశానని చెప్పాను కదా, దానికోసం పెట్టింది అయితే ఇంకా అక్కడే ఉంది.
అంటే కొంచెం మిగిలింది. ఇంకా దీంట్లోకి సరిపోతుందిలే అని చెప్పేసి వాడేసాను. తర్వాత అయితే ఇంకా ఆవాలు, మెంతుల పొడి, సాల్టు, కారము అన్నీ వన్ బై వన్ మనకి క్వాంటిటీకి సరిపోని వేసేసుకొని ఇలా టాస్ చేసుకుంటే మంచిగా ప్రతి ఒక్క ముక్కకు కూడా పట్టిద్ది. ఇంక నేను ఇలా అయితే టాస్ చేసేసుకున్నాను. ఇక్కడైతే చింతపండు పలుపు కూడా మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకొని, అంటే ఉప్పు కారం కొంచెం పచ్చిగానే ఉంది కదా, స్టవ్ ఆపేసుకొని ఇంకా వేడి మీదే వేసుకుంటే కొంచెం ఫ్రై అవుతుందని చెప్పేసి అలా అయితే వేసాను. కానీ ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం ఈ పచ్చడి అయితే మా చెల్లి వాళ్ళ అత్తయ్య అయితే చేశారు. చాలా బాగుందండి. అప్పటి నుంచి కూడా ఎప్పటి నుంచో ట్రై చేయాలి ట్రై చేయాలి అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. ఇంకా లక్కీగా ఇప్పుడైతే కుదిరింది. ఇంకా చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది నాకు లైట్గా. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. మన వీడియోస్ని అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరి ఛానల్ లాగే మన ఛానల్ కూడా ముందుకెళ్తూ ఉంటుంది. ఇంకా నేను ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తానని కూడా మీ అందరికీ తెలుసు కదా. మన పాత వీడియోస్లో కానీ షార్ట్ వీడియోస్లో కానీ నెంబర్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ పీసెస్, ఇంకా నా వెయిట్ లాస్ జర్నీ గురించి నేను తీసుకున్న డెసిషన్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే పచ్చడి అంతా కూడా రెడీ అయిపోయింది కదా. పచ్చడి పెట్టిన తర్వాత ఆ గిన్నెలో అన్నం వేసుకొని తింటే ఆ టేస్ట్ ఎంతమందికి నచ్చిద్దో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను ఇక్కడ మొత్తం గిన్నెలోకి కారం, చట్నీ అంతా, పికిల్ అంతా తీసి పక్కన పెట్టేసుకొని కొంచెం రైసు, అలాగే పాల మీద మేగడ ఉంటుంది కదా, నెయ్యి కన్నా కూడా పాల మీద మేగడ వేసుకుంటేనే ఈ టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలా చేసేసి నేను 2 ముద్దలైతే తిన్నానండి. నా ఫాస్టింగ్ పీరియడ్ ఇది నిజం చెప్పాలంటే. అయినా కూడా నాకైతే ఆ స్మెల్కి అయితే తినాలనిపించింది. ఇంకా 2 ముద్దలైతే తినేసి పిల్లలకైతే పెట్టేశాను. నా డే అయితే ఇలా గడిచింది. మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే ఒక చిన్న కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి అబ్బా. ఇంకా మీకోసం కూడా కలిపేసి ఒక ముద్ద అయితే పెడుతున్నాను. అసలు ఇంకా టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి. వ్లాగ్ ఇక్కడితో ముగిస్తున్నాను.